నగరివార్త : శ్రీ భూనీళా సమేత శ్రీ కరియమాణిక్యస్వామి దేవాలయంలో పవిత్రోత్సవాలు, కార్తీక దీపోత్సవం. తిరుపతి జిల్లా నగరి నియోజకవర్గం నగరి పట్టణంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఉన్న శ్రీ భూనీళా సమేత శ్రీ కరియమాణిక్యస్వామి దేవాలయంలో నవంబర్ నాలుగు మంగళవారం, నవంబర్ ఐదు బుధవారం రోజుల్లో పవిత్రోత్సవాలు, కార్తీక దీపోత్సవం ఘనంగా నిర్వహించనున్నారు. ఈ క్షేత్రం చారిత్రకంగా విశిష్టమైనది. ఆదిశేషునిపై, శ్రీ మహాలక్ష్మి ఒడిలో విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ మహావిష్ణువు, ముసలి నోట తన పాదము తగులుకుని చివరి ప్రాణాలతో తల్లడిల్లుతున్న గజేంద్రుడు చివరి ఆర్తనాదంతో శ్రీ మహావిష్ణువును స్మరించెను. ఆ ఆర్తనాదం విని పాలసముద్రాన్ని వదిలి గజేంద్రునికి మోక్షం ప్రసాదించిన స్థలం అని పురాణాలు తెలుపుతున్నాయి. గజరాజును రక్షించినందుకే ఈ దేవుడు శ్రీ కరియమాణిక్యస్వామి అని పిలువబడ్డాడు. ఆలయంలో శ్రీదేవి, శ్రీ భూదేవి సమేతంగా స్వామివారు వెలసి భక్తులకు దర్శనమిస్తారు. పవిత్రోత్సవం ద్వారా భక్తులు తమ అర్చనాదిలోషాలు తొలగించుకుని యజ్ఞఫలాన్ని పొందగలరని, పవిత్రతను సంతరించుకోగలరని అర్చకులు తెలిపారు. పవిత్రోత్సవాల కార్యక్రమాలు: నవంబర్ నాలుగు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు నుంచి రాత్రి ఎనిమిది వరకు అంకురార్పణ కార్యక్రమం. నవంబర్ ఐదు బుధవారం ఉదయం పది గంటలు నుంచి పదకొండు గంటలు వరకు స్నపన తిరుమంజనం, పవిత్ర సమర్పణ. సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు శ్రీవారి మాడవీధి ఉత్సవం. సాయంత్రం ఆరు గంటలకు కార్తీక దీపోత్సవం. భక్తులు రూపాయలు మూడు వందలు చెల్లించి సాంప్రదాయ దుస్తులతో ఇద్దరు పాల్గొనవచ్చు. వారికి పవిత్ర మాల మరియు అన్నప్రసాదం లభిస్తాయి. దేవస్థానం అధికారులు భక్తులను ఈ పవిత్రోత్సవాల్లో పాల్గొని శ్రీ కరియమాణిక్యస్వామి వారి దివ్యానుగ్రహం పొందాలని కోరుతున్నారు.